Telangana ఫోన్ ట్యాపింగ్ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. BRS హయాంలో బీజేపీ నేతల ఫోన్లు ట్యాప్ చేసినట్లు తెలుస్తోంది. అరవింద్, జితేందర్ రెడ్డితో పాటు 200 అనుచరుల ఫోన్లు ట్యాప్ చేసినట్లుగా గుర్తించారు. ప్రణీత్ రావు, ప్రభాకర్ రావు ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ ఆధారంగా దుబ్బాక, హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో ఫోన్లు ట్యాప్ చేసినట్లుగా సిట్ అధికారులు గుర్తించారు. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్.
ఎస్ శ్రీదేవి, అయితే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలని సంచలనంగా సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు ఏదైతే ఉందో ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుగా ఉన్నటువంటి ప్రభాకర్ రావుని పోలీసులు అయితే సిట్ అధికారులు 2 దఫాలుగా విచారణ చేశారు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించిన ఎవరైతే ప్రణీత్ రావు ఉన్నారో ప్రణీత్ రావుని, తిరుపతి అన్నని కూడా అయితే ఇప్పటికే విచారణ చేశారు. విచారణ చేసిన నేపథ్యంలో ప్రభాకర్ రావు ఎప్పుడైతే అయితే పోలీసుల ముందు లొంగిపోయాడో, లొంగిపోయిన తర్వాత అయితే ప్రభాకర్ రావు స్టేట్మెంట్ ఎప్పుడైతే రికార్డ్ చేశారో ఆ ప్రభాకర్ రావు స్టేట్మెంట్ ఆధారంగా అయితే ఈ యొక్క ప్రణీత్ రావు ఎవరైతే ఉన్నారో గతంలో డిఎస్పీగా పనిచేసినటువంటి ప్రణీత్ రావు అయితే ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే ఈ యొక్క హార్డ్ డిస్క్లను ధ్వంసం చేశారు. కావున అయితే అతన్ని కూడా విచారించడం జరిగింది. మరోసారి నిన్న కూడా ప్రభాకర్ రావు ప్రణీత్ రావుని 6 గంటల పాటు విచారణ చేశారు. విచారణ చేసిన క్రమం లోపల ఎవరి ఫోన్లు ట్యాప్ చేశారు అనే కోణం లోపల కూడా దర్యాప్తు చేసిన క్రమం లోపల అయితే బీజేపీ వాళ్ళే బీజేపీ ఉప ఎన్నికల్లో కానీ, ఇక్కడ హుజూరాబాద్ ఉప ఎన్నికలో కానీ, సాధారణ ఎన్నికలో కానీ ఈ యొక్క బీజేపీ నాయకులే టార్గెట్ గా అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టుగా తెలుస్తుంది. ధర్మపురి అరవింద్ కానీ, అదేవిధంగా మరికొంతమంది బీజేపీ నాయకులతో పాటు ఇంకొక 200 మంది ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు కూడా ప్రణీత్ రావు సిట్ అధికారుల ముందు వెల్లడించినట్టుగా తెలుస్తుంది. అయితే మొత్తం టోటల్ గా ఈ నేపథ్యం చూసుకుంటే నిన్న 6 గంటల పాటు విచారణ చేసినటువంటి ప్రణీత్ రావుని ఈ రోజు ప్రభాకర్ రావుని కూడా విచారణ చేసే ఆ దిశగా సిట్ అధికారులు మరోసారి నోటీసులు కూడా జారీ చేశారు. కాబట్టి ప్రభాకర్ రావు ముందు నిన్న ప్రణీత్ రావు యొక్క అయితే ఏదైతే స్టేట్మెంట్ ఉంటుందో ఆ స్టేట్మెంట్ ని మొత్తం అతని ముందు ఉంచేసి ఈ రోజు అడిగే విధంగా అయితే చూస్తున్నారు. ఒకవేళ ప్రభాకర్ రావు కూడా నోరు తెరవకపోతే, ఈ రోజు కూడా నోరు తెరవకపోతే అయితే ఈ యొక్క స్టేట్మెంట్లు అన్ని తీసుకొని సహకరించడం లేదు అంటూ సుప్రీంకోర్టుకి వెళ్లే ఛాయిస్ లో కూడా సిట్ అధికారులు ఉన్నట్టు తెలుస్తుంది. అప్పుడు సుప్రీంకోర్టుకు కూడా వెళ్తే అది ఈ యొక్క ప్రభాకర్ రావును ఏదైతే అరెస్ట్ చేయకుండా విచారణ చేయాలి అంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆ ఆదేశాలను కూడా ఒకవేళ విరమించుకుంటే కనుక అయితే ప్రభాకర్ రావుని అరెస్ట్ చేసి విచారణ చేసే దిశగా అయితే సిట్ అధికారులు ఉన్నట్టు తెలుస్తుంది. Sridevi.
Right Praveen, thank you.